మరి స్టీఫెన్ పాల్ గారికి నాకు సుమారు 20 సంవత్సరాల పైన స్నేహం ఉంది, పరిచయం ఉంది. మేము ఎప్పుడు చూస్తూ ఉంటాం, సోషల్ మీడియాలో కానివ్వండి, టీవీలో వాక్యం చెప్పాలన్నా ఈ రోజుల్లో నిజమైనటువంటి విశ్వాసం ఉండాలి, నిజమైనటువంటి పిలుపు ఉండాలి, నిజమైన ధైర్యం ఉండాలి. అవన్నీ కూడా ధైర్యంగాను, విశ్వాసంతోనూ, నమ్మకంతోనూ. ఎన్ని విమర్శలు వచ్చినా మీరు చూస్తుంటారు, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ చూస్తూ ఉంటారు, క్రైస్తవుల మీద ఏ విధముగా దుమ్మెత్తి పోస్తున్నదో సమాజంలో చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో కూడా ఖచ్చితంగా నిలబడి మిమ్మల్ని అందరినీ కాకుండా లక్షలాది మందిని దేవుని వాక్యం ద్వారా బలపరుస్తూ, కష్టాలలో ఉన్న వారిని ధైర్యపరుస్తూ వారి పరిచర్య కొనసాగుతా ఉంది. అనేక కార్యక్రమాలు వారు చేపట్టి చారిటీ ప్రోగ్రామ్స్ చేస్తూ, ఆర్ఫన్స్ ను కూడా వారు బలపరుస్తూ, పేద సేవకులకు ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు కట్టిస్తూ, వారికి వాహనాలు ఇస్తూ, సైకిళ్ళు ఇస్తూ, గ్రామాల్లో పరిచర్య చేసేటువంటి సేవకులకు తోడుగా నిలబడి ఈ స్టీఫెన్ పాల్ మినిస్ట్రీ తరపున అనగా మీ అందరు చేసే సహాయాన్ని బట్టి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. మీరు ఇక్కడ కూర్చున్నారు కానీ మీ మనసంతా కూడా ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటుంది, గ్రామాలలో తిరుగుతూ ఉంటుంది, పేదలైన వారి మధ్య తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ మనసు ఎప్పుడు కూడా యేసును కలిగిన మనస్సును కలిగి ఉన్నటువంటి దైవజనుని యొక్క సంఘంగా మీరు ఉన్నారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం గట్టిగా. కాబట్టి దయ చూపించడం, ప్రేమ చూపించడం, సహించడం క్రైస్తవునికి ఉండవలసినటువంటి బేసిక్ క్వాలిటీస్, మినిమం క్వాలిటీస్. ఆయన తగ్గింపు కలిగినటువంటి దైవజనుడు కాబట్టి మా బోటి వాళ్ళందరినీ మరీ మరీ ఆహ్వానిస్తూ ఉంటారు. మేము తగ్గింపు లేని సేవకులను చూశాము, తగ్గింపు ఉన్న సేవకులను చూశాము. స్టీఫెన్ పాల్ గారు తగ్గింపు ఉన్న సేవకుడని తెలంగాణ రాష్ట్ర ఇండిపెండెంట్ సంఘాల చీఫ్ బిషప్ గా, తెలంగాణ బిషప్స్ కౌన్సిల్ మోడరేటర్ గా నేను వారికి తప్పకుండా ఈ మాట గర్వంగా తెలియజేస్తున్నాను. తగ్గించుకొని వాడే హెచ్చించబడతాడు, ఇంకొక మాట లేదు, దానికి ఆప్షన్ లేదు. దైవజనులైన వారు, విశ్వాసులైన వారు తగ్గింపుతో పరిచర్య చేయండి. స్టీఫెన్ పాల్ గారు ప్రజల్లో ఉంటారు, స్టీఫెన్ పాల్ గారు సమస్యలు ఉన్నప్పుడు ఉంటారు. స్టీఫెన్ పాల్ గారు ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వారిని ఏమంటున్నా కూడా గట్టిగా నిలబడి సంఘాన్ని నడిపిస్తూ ఇంతమంది విశ్వాసులను దేవుడు వారికి ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి వారిని ప్రేజ్ చేయటం కాదు, వారు అనుకున్న దేవుడు వారి పిలుపును ప్రేజ్ చేస్తున్నాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఆ కాలు గట్టిగా ఉంటే, కాళ్ళు గట్టిగా ఉంటే కాళ్ళు గట్టిగా ఉంటాయి, కాళ్ళు గట్టిగా ఉంటే గట్టిగా నిలబడి సేవ చేస్తాం. వారు గట్టిగా నిలబడి సేవ చేస్తున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ కు అమ్మగారు ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. వారి ఇరువురు కూడా చేసేటువంటి పరిచర్య, వాళ్ళ పిల్లలు చేసే పరిచర్య. స్టీఫెన్ పాల్ గారు ever green, ever strong, ever smart and ever truthful, ever truthful.